Super full action.
యాక్షనా? నీకు ఏం హైలైట్ పెంచి మూవీలో?
Interval scene, interval scene final last scene బాగుంటుంది చూడండి.
మ్యూజిక్ ఎలా ఉంది మూవీకి?
ఓకే.
ఓకే, ఎలా ఉందండి మూవీ? ఎలా ఉంది మూవీ?
బాగుంది, చాలా బాగుంది మూవీ, చూడొచ్చు.
హైలైట్స్ ఉన్నాయి మూవీలో?
మొత్తం మూవీ అంతా హైలైట్. Prabhas ఫ్యాన్స్ కి చాలా హైలైట్ మూమెంట్స్ చాలా ఇచ్చారు. విజిల్స్ కూడా తీసుకొని వచ్చాము వేద్దామని, అంటే మేము అరిస్తే బాగోదు కదా, సో విజిల్స్ వేసాము. చాలా బాగుంది,
మ్యూజిక్ బీజిఎం ఎలా ఉంది మూవీ?
బాగుంది.
అంటే సస్పెన్స్ ఎలా ఉంది మూవీలో?
అంటే చాలా ట్విస్ట్ ఉన్నాయి, సో చూస్తే అర్థమవుతుంది. చూడని వాళ్ళకి డిఫరెంట్గా అనిపించవచ్చు, చూస్తే చాలా బాగుంటుంది. Thank you.
పాడన్న 4:30కి వచ్చాం. ఇది అన్న సినిమా అంటే క్రేజీ యాక్టింగ్ చేశారు భయ్యా. ఏ ఎవరు చెప్పారు లాగుందని? లేదు, క్రేజీ సినిమా.
ఆడేది పోతుంది.
ఎవరు గొంతులు పోతున్నాయి లోపల, అందరు పేపర్లు చింపుకుంటున్నారు అసలు. అబ్బా, సీల్స్ చిరిగిపోతున్నాయి లోపల. Rebel fans, rebel star fans, dinosaur వచ్చాడు, జై జై Prabhas. గొంతు పోయింది ఇంకా అసలు. ఆ చేస్తున్నారు లోపల ఆ సీన్లు అంటే ఆ గొడ్డల ఫైట్ ఒకటి ఉంటుంది. అబ్బా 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 అబ్బా, దేవుడు దేవుడు కనిపించాడు, జై Prabhas డైనోసార్.
ఫైన్
అంటే prabhas సీక్వెన్స్ ఎలా ఉన్నాయి?
అన్న, అర్థం కాల.
యాక్షన్ సీక్వెన్స్ ఎలా ఉన్నాయి? యాక్షన్ సీక్వెన్స్ ఎలా ఉన్నాయి?
Action sequence, I mean, never before Prabhas నుంచి అది
డిఫరెంట్గా ఉంది మూవీ. కేజీఎఫ్ అన్ని కేజీఎఫ్ మూవీ
కంపారిజన్ లేదు KGF, nothing, no comparison.
Emotions ఎలా ఉన్నాయి మూవీ?
ఎమోషన్ సీన్స్ అయితే పార్ట్ 1లో అయితే తక్కువ, మేబీ పార్ట్ 2కి చాలా దాచాడు. Let's.
Five part 2 మాత్రం చాలా బాగుంటుంది. ఎక్స్పెక్టింగ్ గ్రేట్,
ఎక్స్పెక్ట్ రీచ్ అయిందా మూవీ?
చాలా రీచ్ అయింది. ఫైట్స్ బాగున్నాయి. ఏ రేట్
మూవీకి హైలైట్స్ ఏంటి? హైలైట్స్ ఏంటి మూవీకి?
లాస్ట్లో బ్లూ కలర్గా చేంజ్ అయిపోతాడు Prabhas. కొంచెం type of high range movie లాగా ఉంది, మార్వెల్ లాగా ఉంది చెప్పాలి.
రేటింగ్ ఎంత సార్? రేటింగ్ ఎంత సార్?
ఎంతకి?
5K.
5కి 4.9 ఇస్తా.
అదిరిపోయా అన్న అసలు.
బీజిఎం ఎలా మూవీకి?
ఏంటన్నా బీజిఎం అదిరిపోయింది అసలు, వేరే లెవెల్ ఉంది అసలు.
బీజిఎం
అసలు Prabhasని ఆ రేంజ్లో చూస్తుంటే అసలు గూస్ బంప్స్ అన్న. సినిమా ఈ ఒక్కసారి కాదు, బ్లాక్ బస్టర్ అన్న.
సెంటిమెంట్ ఎలా ఉంది మూవీకి?
ఏంటన్నా సెంటిమెంట్ అయితే వేరే లెవెల్ అసలు.
సెంటిమెంట్ ఎలా ఉంది?
మదర్ సెంటిమెంట్ కానీ ఫ్రెండ్ సెంటిమెంట్ కానీ సూపర్ ఉంది అసలు. ఒక్కసారి కాదు, 100 ఎన్నిసార్లు చూసినా మళ్ళీ మళ్ళీ చూడాలి. ఎంతమంది ఏందన్నా సినిమా మాత్రం వేరే లెవెల్ అన్న.
సెకండ్ హాఫ్ అంతా పడుకున్నా నేను.
ఎరుపెక్కిపోయింది లోపల థియేటర్.
సూపర్గా ఉందండి, చాలా
అంటే ఎలా ఉన్నాయి యాక్షన్?
ప్రతి సీను హైలైట్ అయ్యి
నైస్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా.
prabhas లుక్స్ ఎలా ఉంటాయి?
నాకు నచ్చింది, చాలా నచ్చింది మూవీ.
ఎమోషనల్గా సెంటిమెంట్గా బాగున్నాయి.
ఎమోషనల్గా కూడా నైస్, బట్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా బాగుంది. ఓవరాల్ చాలా బాగుంది.
హైలైట్స్ అంటే మూవీకి ఏమున్నా హైలైట్స్?
క్లైమాక్స్ హైలైట్, యా చాలా బాగుంది క్లైమాక్స్.
చాలా బాగుంది, ఎక్స్ట్రాడినరీగా ఉంది అన్న. యాక్షన్ సీక్వెన్స్ అయితే
బీజిఎం ఎలా ఉంది మూవీ?
బీజిఎం చాలా బాగుంది. నాకైతే బాగా యాక్షన్ సీక్వెన్స్ బాగా నచ్చింది. లాస్ట్ ట్విస్ట్ బాగుంది, సినిమా అయితే చాలా బాగుంది.
బాగుంది బ్రో, సూపర్ ఉంది. బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగుందన్న.
మీకు ఏ బాగా అనిపించింది? హైలైట్ ఏమనిపించింది మూవీలో?
లాస్ట్లో ట్విస్ట్ బాగుంటుంది అన్న. లాస్ట్లో ట్విస్ట్, మధ్యలో ఇంటర్వల్ ఫైట్ బాగుంటుంది అన్న.
prabhas లుక్స్ ఎలా ఉన్నాయి మూవీలో? prabhas లుక్స్ ఎలా ఉన్నాయి?
అంటే సినిమాకి వెళ్ళేది వాడి కోసం అన్న, అవి వాడకపోతే ఇంకా సినిమాకి హైలైట్ మూవీ అది.
యాక్షన్ సీక్వెన్స్ ఎలా ఉన్నాయి?
నంబర్ 1. వీడియోలు చూపించమంటే చూపిస్తా, నంబర్ 1 ఉంది.
ఎంత ఇస్తారు రేటింగ్? ఎంత ఇస్తారు?
ఓకే, 9.5 ఆప్షన్.